హాయ్ ఫ్రెండ్స్ మొదటిసారి మన ఛానల్ యొక్క వీడియోని మీరు చూస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఇక్కడ మీరు చూస్తున్న ఈ ఇన్వర్టర్ను మీ కార్ బ్యాటరీ లేదా బైక్ బ్యాటరీ లేదా ఆటో బ్యాటరీకి ఎలా కనెక్ట్ చేయాలో చూపిస్తాను ఇక్కడ మీకు కనబడుతున్న ఈ బ్యాటరీలకు ఈ ఇన్వర్టర్ను కనెక్ట్ అయితే చేసి చూపిస్తాను ఇక్కడ మీరు చూస్తున్న ఈ బ్లాక్ అండ్ రెడ్ వైర్ అనేవి ఇన్వర్టర్ నుండి బయటకు అయితే వచ్చినాయి చూడండి ఇవి ఇన్వర్టర్ వైర్లు ఈ రెండు వైర్లను అయితే మనం బ్యాటరీకి అయితే కనెక్ట్ అయితే చేసుకోవాలి చూడొచ్చు మీరు ఈ బ్లాక్ అండ్ రెడ్ వైర్ అయితే ఇన్వర్టర్ నుండి అయితే బయటకి అయితే వచ్చినాయి ఇక్కడ చూడండి మీకు లైటింగ్ కోసం నేను టార్చ్ లైట్ అయితే వేశాను ఈ ప్లగ్ అనేది ఇన్వర్టర్ బ్యాక్ సైడ్ అయితే ఉంది కదా ఈ ఏసీ సాకెట్లో ఈ ప్లగ్ అనేది ఫ్యాన్ దనమాట ఇక్కడ కనిపిస్తున్న ఇన్వర్టర్కి నేను కేవలం టేబుల్ ఫ్యాన్ మాత్రమే కనెక్ట్ అయితే చేశాను ఇక్కడ చూసుకున్నట్లయితే రెడ్ అండ్ బ్లాక్ వైర్స్ వచ్చేసి నేను ఇక్కడ కనిపిస్తున్న ఈ కేవలం ఒక బ్యాటరీకి అయితే కనెక్ట్ అయితే చేశాను మైనస్ దగ్గర బ్లాక్ వైర్ ప్లస్ దగ్గర రెడ్ వైర్ అయితే కనెక్ట్ చేశాను యొక్క బ్యాటరీ స్పెసిఫికేషన్స్ వచ్చేసి వాల్ట్ ట్వంటీ సిక్స్ ఏహెచ్ అనమాట నేను తర్వాత ఈ నాలుగు బ్యాటరీలను ప్యారల్ కనెక్షన్ చేసుకొని హండ్రెడ్ హండ్రెడ్ ఏహెచ్కి కనెక్ట్ వచ్చేసి ఈ ఇన్వర్టర్కి అయితే కనెక్ట్ అయితే చేస్తాను మీకు ఎగ్జాంపుల్ కోసం ఒక బ్యాటరీ అయితే నేను అయితే కనెక్ట్ అయితే చేశాను ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ నేను ఎటువంటి ఇక్కడ నేను ఎటువంటి కనెక్షన్స్ అయితే చేశాను ఇక్కడ మీరు చూసుకోవచ్చు నేను ఆ ప్లగ్ని తీసుకొచ్చి కేవలం ట్వల్వల్ట్ బ్యాటరీ ఛార్జర్ నుంచి ఛార్జింగ్ అయితే చేస్తున్నాను ఇన్వెంటర్కి ఎటువంటి పవర్ అయితే ఇవ్వలేదు నేను కేవలం బ్యాటరీ మాత్రమే కనెక్ట్ చేశాను బ్యాటరీ నుంచి అయితే ఇన్వెంటర్కి పవర్ అయితే తీసుకున్నాను నేనైతే ఈ బ్యాటరీల కోసం ఎక్సైడ్ ఇన్వర్టర్జ్ స్టార్ మోడల్ అయితే తీసుకున్నాను ఇది పైన టేప్ కనబడుతుంది కదా అది పార్సెల్తో వచ్చింది డస్ట్ వెళ్ళిపోతుందనేసి నేను పైన అయితే వేసుకున్నాను ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఈ ఇన్వర్టర్ ఎలా ఉందో ఇది కావాలంటే మీకు కింద లింక్ అయితే డిస్క్రిప్షన్లో పెడతాను అక్కడ నుంచి మీరు అయితే ఈ ఇన్వర్టర్ను పర్చేస్ ఇది చేయవచ్చు ఇది వచ్చి థౌజండ్ ఫిఫ్టీఏ విఏ మోడల్కి చెందినటువంటి ఇన్వర్టర్ ఇది వన్ కేబి ఇన్వర్టర్ అనమాట ఈ నాలుగు బ్యాటరీలను తీసుకొచ్చి నేను ఇన్వర్టర్కి అయితే కనెక్ట్ చేస్తాను ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ ఇన్వర్టర్ను ఇన్వర్టర్ యొక్క బ్యాటరీకి ఛార్జింగ్ చేసే పవర్ అడాప్ట్ ఏసీ కార్డ్ వచ్చేసి నేను బోర్డుకి అయితే కనెక్ట్ చేయలేదు బ్యాటరీ నుంచి మాత్రమే ఇన్వర్టర్కు పవర్ అయితే తీసుకున్నాను ఈ బ్యాటరీ మీద ఇన్వర్టర్ ఆన్ అవుతుంది లేదా మీకు ఆన్ చేసి అయితే చూపిస్తాను ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఇన్వర్టర్ అనేది ఆన్ అయితే అయింది సౌండ్ కూడా వచ్చింది కీ అనేసి నేను ఈ ఇన్వర్టర్కు ఈ పవర్ అడాప్టర్ అయితే పెట్టున్నాను కదా ఈ వైర్ వచ్చేసి ఫ్యాన్ అనమాట టేబుల్ ఫ్యాన్ది ఈ ఇన్వర్టర్కు ఈ టేబుల్ ఫ్యాన్ని కనెక్ట్ అయితే చేసి మీకు చూపిస్తాను చూడండి ఈ పవర్ అడాప్టర్ వచ్చేసి ఫ్యాన్ ఉందనమాట ఈ వైర్ వచ్చేసి చూడండి ఫ్యాన్కి అయితే కనెక్ట్ అయ్యి ఉంది మీకు డీటెయిల్గా అయితే చూపిస్తాను చూడండి ఈ వైర్ వచ్చేసి ఫ్యాన్ వెనకాల నుంచి ఇన్వర్టర్ యొక్క ఏసీ అవుట్పుట్కి అయితే కనెక్ట్ అయితే చేయబడి ఉంది మీరు చూడొచ్చు మీకు లైట్ వేసి అయితే చూపిస్తాను డీటెయిల్గా ఇక్కడ మీరు ఇన్వర్టర్ యొక్క పవర్ స్విచ్ని ఆన్ చేసుకున్నట్లయితే మీకు ఫ్యాన్ అయితే తిరగడం అయితే జరుగుతుంది ఎందుకంటే ఇప్పుడు నేను ఎటువంటి పవర్ అనేది ఇన్వర్టర్కి ఇవ్వలేదు కేవలం బ్యాటరీ నుంచి మాత్రమే ఇన్వర్టర్కి పవర్ అయితే ఇచ్చాను మీకు డీటెయిల్గా అయితే చూపిస్తాను చూడండి ఫ్యాన్ రెక్కలు గమనిస్తూ ఉండండి నేను నొక్కిన వెంటనే ఫ్యాన్ అయితే తిరుగుతుంది చూడండి మీకు కనబడ కనబడుతుంది లైట్ అయితే పెట్టాను చూడండి నేను నా చేయి చూడండి అలాగే ఫ్యాన్ రెక్కలు చూడండి స్విచ్ నొక్కుగానే ఫ్యాన్ అయితే తిరిగింది కేవలం ట్వెల్వ్ ట్వంటీ సిక్స్ ఏహెచ్ బ్యాటరీ మీద నేను ఈ ఇన్వర్టర్ను కనెక్ట్ చేస్తే ఫ్యాన్ అయితే తిరిగింది టేబుల్ ఫ్యాన్ ఇది టూ ట్వంటీ వాల్ట్ ఏసీ టేబుల్ ఫ్యాన్మా అంటే చూసుకోవచ్చు నేను ఇక్కడ బ్యాటరీ నుంచి రెడ్ అండ్ బ్లాక్ వైర్స్ వచ్చేసి మనకి ఇన్వర్టర్ బ్యాక్ సైడ్ అయితే కనెక్ట్ అయితే ఉన్నాయి ఈ ఏసీ పవర్ అడాప్టర్ వచ్చేసి ఫ్యాన్ది చూసుకోవచ్చు మీకు డీటెయిల్గా కేవలం ఇన్వర్టర్ మీదే ఫ్యాన్ అయితే తిరుగుతూ ఉంది మీరు ఈ ఈ బ్యాటరీలకు బదులుగా మీ దగ్గర ఉన్నటువంటి కార్ బ్యాటరీ లేదా బైక్ బ్యాటరీ లేదా ఆటో బ్యాటరీను కనెక్ట్ అయితే చేసుకోవచ్చు ఫ్యాన్ చూడండి మూడో మూడో నెంబర్ స్పీడ్లో అయితే ఉంది చాలా స్పీడ్గా అయితే తిరుగుతుంది మీకు వీడియోలు అయితే తెలియదు కానీ దగ్గరికి రియల్గా ఎక్స్పీరియన్స్ చేస్తే మీకు ఫ్యాన్ చాలా స్పీడ్గా అయితే తిరుగుతుంది అప్రాక్సిమేట్లీ ఈ ఫ్యాన్ అనేది ఈ ఒక్క బ్యాటరీ మీద ఒక మూడు గంటలైతే తిరుగుతుంది ఎటువంటి ప్రాబ్లం లేకుండా మీరు ఈ నాలుగు బ్యాటరీలను కనెక్ట్ చేసుకుంటే మీకు దగ్గర దాకా ఒక రోజేలో అయితే తిరుగుతుంది ఎటువంటి ప్రాబ్లం లేకుంటే మీరు ఒక టూ ప్లేట్ ఫ్యాన్ వేసుకుంటే రోజేలో అయితే తిరుగుతుంది అంటే అది మీ బ్యాటరీ పైన అయితే డిపెండ్ అయితే అయి ఉంటుంది ఎందుకంటే మీ బ్యాటరీ అంత పెద్దది అయితే అంత ఎక్కువసేపు అయితే మనకి ఫ్యాన్ అయితే తిరుగుతుంది మనకు పవర్ కట్స్ అయినప్పుడు ఎనివెంటర్ బ్యాటరీ అయితే అయిపోతుంది కదా అలాంటప్పుడు మనకి బైక్ బ్యాటరీ లేదా ఆటో బ్యాటరీ లేదా కార్ బ్యాటరీ అనేది తీసుకొని మన దగ్గర ఉన్నటువంటి ఇన్వెంటర్కి అయితే కనెక్ట్ అయితే చేసుకొని మనం యూస్ అయితే చేసుకోవచ్చు ఇక్కడ మీరు బ్యాటరీ ఎలా ఛార్జింగ్ చేయాలనుకుంటే ఇన్వెంటర్ యొక్క పవర్ కార్డును తీసుకొచ్చి స్విచ్ బోర్డులో పెట్టి ఆన్ అయితే చేయాలి ఇక్కడ మీరు చూసుకుంటే మెయిన్స్ ఆన్ అనే ఇండికేటర్ అయితే ఆన్ అయింది అలానే ఛార్జింగ్ లెవెల్ అనే ఇండికేటర్ అయితే బ్లింక్ అయితే అవుతుంది ఇక్కడ మీరు ఇన్వెంటర్ ఆన్ చేసుకుంటే మనకి బ్యాటరీ ఛార్జింగ్ అవడం అయితే స్టార్ట్ అయితే అవుతుంది ఛార్జింగ్ లెవెల్ ఇండికేటర్ అనేది బ్లింక్ అవ్వకుండా అలాగే స్టాండర్డ్గా ఉండిపోయింది అనుకోండి అప్పుడు మీకు బ్యాటరీ అనేది ఫుల్ ఛార్జింగ్ అయిందనేసి అర్థం అనమాట ఇక్కడ మరి బ్లింక్ అవుతుందంటే మనకి ఇక్కడ కనిపిస్తున్న ఈ బ్యాటరీ అనేది ఛార్జింగ్ అయితే అవుతుంది ఇక్కడ ఇది చిన్న బ్యాటరీ కాబట్టి మనకి చాలా ఫాస్ట్గా అయితే ఛార్జింగ్ అయితే అవుతుంది మీకు ఇంకా ఫాస్ట్గా కావాలనుకుంటే ఇన్వెంటర్ బ్యాక్ సై బ్యాక్ సైడ్ అయితే హై ఛార్జింగ్ అండ్ నార్మల్ ఛార్జింగ్ అయితే ఉంటుంది మీరు హై ఛార్జింగ్ పెట్టుకున్నారనుకోండి వెంటనే అయితే ఛార్జింగ్ అయితే ఫాస్ట్గా అయితే అవుతుంది మీరు నార్మల్ ఛార్జింగ్ పెట్టుకుంటే మీకు స్లోగా అయితే అవుతుంది వీడియో చాలా లెంత్ అయిపోతుంది కాబట్టి నేను మరికొన్ని విషయాలు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను ఆ వీడియో కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్ అలానే వీడియోని అయితే లైక్ అయితే చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్